ఇగో ఇప్పుడు ఏ అబ్బాయిని కలిసినా సరే అజ్జుగాడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాతే నేను అబ్బాయిని పెళ్లి చేసుకుంటా. ఇదైతే ఫిక్స్. లేకపోతే నేను చేసుకోను.
చెప్పు Pandu కారు.
ఏం చెప్పాలి, నిన్ను చూస్తే నా మాటలు ఆగిపోతున్నాయి. చాక్లెట్ ఇప్పించి ఎన్ని రోజులైందిరా నాకు?
ఎవరు చాక్లెటా?
నువ్వు నాకు అప్పుడు తెద్దుండే నువ్వు కింద జాయ్.
ఎవరు నేను? అజ్జు గుర్తుందా?
అజయ్
నువ్వు నన్నే అడుగుతున్నావు అబ్బాయిని కలవాలని.
కలవాలా వద్దా అని అడుగుతున్నాను. ఎంత లోపల ఎంత బాధ ఉన్నా బయటికి నటించే ఒకటే ఒక వ్యక్తి Pandu.
నువ్వు పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటావు. నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? నిజమే చెప్తా కానీ బాధ అవుతుంది.
ఫస్ట్ అబద్ధం చెప్పవా?
అయ్యో ఎంతైనా yo my ex, you look so hot.
నేను ఎప్పుడు రా నీతో రొమాన్స్ చేసిన? అరే మళ్ళీ మన మాట, నేను ఎప్పుడు రా నీతో రొమాన్స్ చేసిన? రొమాన్స్ అంటే తెలుసారా మనకి? నిజం చెప్పరా.
పెద్ద కావం ఇది.
ఎప్పుడు
చెప్పు నీ బాధ ఏంటి? నేను కావాలి ఇంకా నన్ను పెళ్లి చేసుకుంటావా?
అదొద్దు.
ఒక మాట చెప్పు. ఇప్పుడే గుర్రం లాంటి రథం తెప్పించి నేను ఎక్కించి రాముడు సీతలా వెళ్ళిపోదాం మనం పెళ్ళి.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
నువ్వేమన్నావు ఇప్పుడు? కాసేపు కూడా ఆనందపడి మనం ఇట్లా అన్నావు నువ్వు ఇట్లా.
నేనేమన్నా అంటే ఇట్లా ఒక మాట నువ్వు అను, మళ్ళీ మళ్ళీ పెళ్ళి చేసుకో
ఊ ఊ
చూసుకోవాలా? ఎందుకు ఏడుస్తున్నావు? అట్లా కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి లైట్ లైట్గా.
కనబడవా కనబడవా కన్నీరై మిగిలడతా.
ఇక్కడ ఒక స్టాప్ చెప్పిండు, అక్కడికి వెళ్ళి కలుద్దాం.
రాముడు సీతని వేరే ఆయనకి పెళ్లి చేసుకుని తీసుకెళ్ళాడు. రాముడు
నువ్వు రాముడు కాదు సామి, నువ్వు కృష్ణుడివి. అందుకే నిన్ను అడుగుతున్నా, లేకపోతే దొంగచాటుకు వెళ్ళిపోతుండే. Hey guys, welcome back to our channel. So basically పెళ్లి కళ వచ్చేసింది అది ఇది అని చెప్పి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. ఫస్ట్ నా అబ్బాయి ఎవరో కూడా నాకు తెలియదు, వెళ్ళి కలవలేదు. మా అమ్మ ఏదో కలవమంది అని చెప్పేసి వచ్చిన. అలాగే ఈ సనా దానివల్ల సగం దానికోసమే వచ్చిన, మొత్తం నిజం చెప్పాలంటే దానికోసమే వచ్చిన. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఉన్న డిస్టర్బెన్సెస్ ఇక్కడ నేను అసలు ఈ ఫ్లాట్లోకి వచ్చింది సనా కోసం. సనా కింద ఉన్నప్పుడు నేను పైన ఉండొచ్చు, మంచిగా ఇద్దరం కలిసి ఉండొచ్చు అని చెప్పి, కానీ అది వెళ్ళిపోయింది.
నేను కూడా వికెట్ చేద్దామనే లోపు సరే బేబీ 2-3 డేస్కి ఒకసారి వచ్చి చూసుకొని వెళ్తా అది ఇది అని చెప్పేసి ఏదేదో మాటలు మాట్లాడింది. సరేలే అని చెప్పి నేను కూడా లైట్ తీసుకున్నా. ఆ లోపు మా మమ్మీ ఫోన్ చేసి ఆ అబ్బాయిని కలిసినావా లేదా అది ఇది అని అడుగుతుంది. ఇగో ఇప్పుడు ఏ అబ్బాయిని కలిసినా సరే అజ్జుగాడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్న తర్వాతే నేను అబ్బాయిని పెళ్లి చేసుకుంటా, ఇదైతే ఫిక్స్. లేకపోతే నేను చేసుకోను, నాకు ఇష్టం లేదు కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పిలిచా వస్తున్నాడు, ఆయన పిలిచా కొంచెం మాట్లాడాలరా పర్సనల్గా అని చెప్పి పైకి రారా అని చెప్పిన. వస్తున్నాడు అయ్యగారు, దాస్గాడిని వేసుకొని వస్తున్నాడు. అతో ఒకటి తిప్పు.
చిరుగాలే వెల్లుతుంది. ఈ పండుగ కోసం దూకుతున్నారు రే.
పిచ్చి దెంగింది అవసరం ఎందుకు? పండు మనమా
కాదు నీకు తెలుగు రాదా, ఇంగ్లీష్ రాదా?
తెలుగా
కొత్త పడితే మళ్ళా
నేను
ఎందుకు నాకు స్పానిష్ కూడా వస్తుంది.
నీకేం చెప్పినా, ఏం చెప్పినా నీకు?
రష్యా స్పానిష్ అది ఏం చెప్పినావు?
పైకి రారా పర్సనల్గా మాట్లాడాలని చెప్పి.
ఇప్పుడు
ఏ అప్పుడప్పుడు వీడి నీ బాయ్ ఫ్రెండ్ అంటారు కానీ వీడు కూడా పర్సనల్ అవుతాడా?
అవు మన బాయ్ ఫ్రెండ్ ముందు ఎలా చెప్తాం అంతే కదా.
కొంచెం
సర్లేమో,
అదే డౌట్ వచ్చిందిరా. ఓకే సారీ సారీ రా.
సరే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతలేమో, పర్లేదు.
అదే ఏమా
2 minutes personal అంటారు. రే రే పర్సనల్
సరే వద్దులే బ్రో, వద్దుగా నాకు. ఓకే ఓకే బ్రో, ఓకే, ఉంటా
సరే మామ అడికెళ్ళి దూకే కదా.
రే చెప్పినా రే,
ఉంటా ఉంటా, అర్థమైంది బామా, ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఉంటా.
ఎప్పటికైనా మన జెండా మన దగ్గర ఉంటుంది. చిరుగాలే వెళ్తూ
ఇంకేంటి అంతా కుశలమేనా?
కోసం పాడవాడు కుశలమానేనిట కుశలమేను.
జై లవ కుశలాలు. ఏంది కుశలమా నేను ఇట్టా ఏంది ఇది? మంచిగా పాడు.
సరే కానీ నేను మ్యాటర్ ఫోన్ చేసి మరి పిలిచిన. అసలుకే బ్యాటింగ్లో ఉన్నా. బ్యాటింగ్ మతలబ్ గేమ్లో బ్యాటింగ్, లైక్ పిఎస్ఎల్ బ్యాటింగ్ ఏం ఆడతా.
మారవా ఇంకా?
మార్పు అనేది ఎక్కడ మొదలవుతుంది
ఇంత చెత్తనా కొడుకు ఎలా ఉన్నావురా నువ్వు?
చెప్పు పండు గారు.
నేనేం చెప్పాలి, నిన్ను చూస్తే నా మాటలు ఆగిపోతున్నాయి. మనం ఇలా ఉంటామని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏ ఎన్ని రోజులు పుల్లారు కాదు, ఇప్పుడు అయిపోయింది.
ఏం జననీయ
జవాబు అయిపోయింది. అయిన పేరు జననే కదా.
కాదు కానీ నేను జననీ అయితే నువ్వు రామ్ కాదు కానీ
నేను రామ్ కాదు, డీజే టిల్లు.
నువ్వు కృష్ణుడు.
ఎన్నిసార్లు రిప్పుకొని అవుతుందా నేను, ఎన్నిసార్లు.
రాధిక లిల్లీ. నేను రాధికనా లిల్లీనా?
రాధిక
నేను
రాధిక.
రాధికానేమో కానీ నువ్వైతే టిల్లుగాడు కానే కాదు.
అది ఉంది చూసినావా? దాంట్లో తాకి దిప్పి పెడతాను గలితోని.
పెట్టు కింద టైర్ వేసుకోలేదు మళ్ళీ. నువ్వు వేసుకున్నావా?
ఏ ఏంటది బాధ, మాట్లాడు.
అదిగో చూడటు, ఏం చూసినావు?
చూసా ఆయన పిచ్చి ఇలా పతంగులు వచ్చినప్పుడు ఈడ అమ్మాయిని మస్తు చూసినా కానీ
పతంగ ఎగిరేసినప్పుడు ఒక వైర్ ఉంటుంది చూసినావా? ఏమంటారు దాన్ని చెప్పు, దాన్ని ఏమంటారు చెప్పు.
వచ్చాడేందో చెప్పు. మాంజా అంటారు.
ఆ మాంజా కూడా నాలాగే సన్నగా ఉంటుంది, కానీ ఒకసారి ఇలా తెగింది అనుకో ప్రాణం పోతుంది. నేను కూడా అంతే సన్నగా ఉంటా, కోస్తా.
ఆ మాంజా గాలికే దెంగెత్తావు, నువ్వు కూడా అంతే గాలికే దెంగెత్తావు. చెప్పు ఏంది what is matter? పర్సనలా? చాలా పర్సనల్ అన్నావు. పర్సనల్ అని చెప్పి మాంజా గురించి చెడ్డీ గురించి మాట్లాడదా
ఇప్పుడు ఎంత పర్సనల్ మాట్లాడినా చెడ్డి టైర్ అవన్నీ ఏం మాట్లాడినా జోక్ అయినా ఏదైనా నీతోనే కదరా. నాకు ఎవరున్నారా ఫ్రెండ్స్? నీకు మట్టికి నేను ఉండను. ఏదో వీడియో పెడితే మంచిగా ఏదేదో సొల్లు తెంగుతాడు, వీడియో తర్వాత అసలు వీడియో ఎవడో నేను ఎవరో అన్నట్టు ఉంటాం మేము ఇద్దరం.
ఎవరు?
నువ్వు
నీకు నీ పర్సనల్ లైఫ్ ఉందిగా.
నీకు ఇంకా పెద్ద పర్సనల్ లైఫ్ ఉంది కదా, నాకు ఎంత పెద్ద పర్సనల్ లైఫ్ ఉన్నా నేను నిన్ను వదులుకోలేను కదా. కొట్టిననుకో ఈ వైరుతో
ఒక 2000 అప్పు చేస్తే సరదాగా రొటీన్ అయిపోయింది, తెచ్చుకుంటా.
చాక్లెట్ ఇప్పించి ఎన్ని రోజులైందిరా నాకు?
ఎవరు?
నువ్వు నాకు ఎప్పుడు తెద్దుండే నువ్వు కిండర్ జాయ్.
చాక్లెటా? కిండర్ జాయ్ కాదు.
కిండర్ జాయ్ అనేది చిన్న పిల్లలకి ఇప్పిస్తారు, నేను చిన్న పిల్లని కదా.
అయ్యో ఇప్పిస్తే కానీ గిఫ్ట్ ఏంది చెప్పు, ఏంది బాధ?
ఆ అబ్బాయిని కలవనికి వెళ్ళాలా వద్దా?
కళ్ళు రుద్దుకోట్లేదు. నేను ఎవరు?
నువ్వు తిల్లు కాదు అజయ్.
ఎవరు నేను? అజ్జు గుర్తుందా? నువ్వు నన్నే అడుగుతున్నావు అబ్బాయిని కలవాలని?
కలవాలా వద్దా అని అడుగుతున్నాను. ఎంత లోపల ఎంత బాధ ఉన్నా బయటికి నటించే ఒకటే ఒక వ్యక్తి Pandu.
కాదు, నిజంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా?
నేను పెళ్లి చేసుకుంటే నువ్వు ఆనందపడతానంటే చేసుకుంటా.
నీ ఆనందం కోసం ఎన్ని పెళ్ళిళ్ళైనా చూస్తాను నీతో.
నీతో నేను పెళ్లి అయినా చూడడం కాదురా భయ్.
అదే నీకు ఎన్ని పెళ్ళి అయితే
నువ్వు అలా మాట్లాడు, నాకు ఏడుపు వస్తుంది తెలుసా. మా అమ్మ
మమ్మ ఓడు మమ్మ. Dude, I have a name, Ajju the gang bang మామ.
మామ అన్నాను, మామ మామ మామ.
చెప్పు,
చూడు మామ, నాకు చాలా బాధ అవుతుంది. నేను పెళ్లి చేసుకుంటే నువ్వు హ్యాపీగా ఉంటావా?
నువ్వు పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటావు. నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? నిజమే చెప్తా కానీ బాధ అవుతుంది.
ఫస్ట్ అబద్ధం చెప్పవా?
అయ్యో ఎంతైనా yo my ex, you look so hot.
సో అనిపిస్తుంటా లోపల అలా అలా అని. అందుకని నేను పెళ్లి చేసుకున్నాను నా మైండ్ డైవర్ట్ అయిపోతా, అప్పుడు పెళ్లి చేసుకో.
నేను అదే అంటున్నాను, నువ్వు పెళ్లి చేసుకున్నంత వరకు నేను వెయిట్ చేయాలా?
నాకు టైం పడుతుంది. నీ ఏజ్ అంతా ముసలావా?
ముసలాన్ని రా, నీకంటే పెద్దదాన్ని నేను తెలియదా నీకు? అందరికీ తెలుసు.
మరి పెద్ద తన ఎందుకు పడేసినావు?
నువ్వు పడేచ్చినావు నన్ను.
నేను అబ్బా పెద్ద దిమాగ్ ఉంటుందా?
నాకు దిమాగ్ లేదు మరి.
పడిపోతుందా? పిల్ల పొగడు పడేసా పడిపోతారా?
మీ హైదరాబాద్లో కాదు, మా విజయవాడ వాళ్ళు చాలా.
అబ్బా విజయవాడ చాలా మంచి ఏరియా.
విజయవాడ మంచోళ్ళు తెలుసా?
మంచితనం నేను చూసినా నీ దగ్గరే.
మరి చెప్పు, నాకు బూతులన్నీ వచ్చా చెప్పు.
నీ విజయవాడ మంచితనం. బూతుల నేనే నేర్పించానా?
తెలుగు కూడా రాదు. నువ్వే నేర్పించావు, నువ్వే చెడదెంగినావు.
చెడ
నీకోసం నేను ఎంత మారాను చెప్పు.
ఏం మారావే, ఏం మారా నీ అమ్మ, ఇంత లప్పలు మేకప్ ఎద్దెంగుతో నా అమ్మ
ఎంత లాముండే నేను ఎంత బొక్కగా అయిపోయినా.
ఎవ్వరికి లాభం. ఇంత పక్క ఉండేది కూడా ఇంత లాభం అయిపోయినా.
ఎవరికి లాభం అయితే నువ్వు ఫస్ట్ పాయింట్కి రా. అవి టీ పోకు.
నాతో నాతో రొమాన్స్ చేసేటోళ్ళు లాభం అంటే మంచిగా దొరుకుతుంది ఇట్లా
లేదు సార్, చేయి పట్టుకుంటు.
అట్లా.
పర్లేదు, చేయి పట్టు. బాబు చేయి పట్టుకుని రొమాన్స్ చేస్తున్నారా వేరే అమ్మాయిలు?
ఫీల్ కాదు, ఫీల్ కాదు. నువ్వు ఒకప్పుడు చేసినప్పుడు వేరే వాళ్ళు చెప్తారు అంతే.
నేను ఎప్పుడు రా నీతో రొమాన్స్ చేసిన? అరే మళ్ళీ మన మాట, నేను ఎప్పుడు రా నీతో రొమాన్స్ చేసిన? రొమాన్స్ అంటే తెలుసారా మనకి? నిజం చెప్పరా.
పెద్ద కామం ఇది,
ఎప్పుడు అబద్ధాలు చెప్పకు. గైస్, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది టాపిక్.
పెద్ద కామం ఇది.
నేను ఇంకా పచ్చిగా అడిగాను అనుకో కెమెరా ముందు, నాకు ముద్దు పెట్టడం వచ్చారా?
అజ్జు అన్ని చేస్తాడు అజ్జు.
గైస్, నాకు ముద్దు పెట్టడం కూడా రాదు. ఇది అబద్ధమా నిజమా చెప్పు, నువ్వే చెప్పు.
ఓన్ తెలుసు మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఇప్పుడు అన్నాదా?
Boy friend, ex boy friend, ex boy friend.
ఇప్పుడు అన్నాదా? ఎప్పుడు అన్నాదా?
నేను
రొమాన్స్ కూడా
నువ్వు చెప్పు, నాకు ఇప్పుడు అన్నీ తెలుసులే, నువ్వు చెప్పు.
చెప్పు. నీ బాధ ఏంటి? నేను కావాలి ఇంకా నన్ను పెళ్లి చేసుకోవా? నాకు ఒక మాట చెప్పు.
అదొద్దు,
ఇప్పుడే గుర్రం లాంటి రథం తెప్పించి నేను ఎక్కించి రాముడు సీతలా వెళ్ళిపోదాం మనం పెళ్ళి.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను ఒక జగ.
చెప్పు.
నువ్వు మళ్ళీ నన్ను ఫీలింగ్స్ పెంచి నన్ను మొట్ట గుడిపకరా స్వామి. నేను మంచిగా ఉన్నాను, నువ్వు మంచిగా ఉండు. నాకు మళ్ళీ ఏడుపు వస్తుంది చెప్తున్నాను.
నీ కళ్ళల్లో నీళ్ళు చూస్తుంటే నాకు గుండె జల్ జల్ అంటుంది. ఇవన్నీ వద్దు, గుర్రం తెప్పిస్తా రథంలో వెళ్ళిపోదాం మనం. చలో పెళ్లి చేసుకుందాం. ఏదైతే ఇది ఇష్టమైందా లేకపోతే డైరెక్ట్ ఆలగట్టేనా?
నాకు నువ్వేమన్నావు ఇప్పుడు? కాసేపు కూడా ఆనందపడి మనం ఇట్లా అన్నావు నువ్వు ఇట్లా.
నేనేమన్నా అంటే ఇట్లా యో సరేలే, ఎవరు నా ప్రేమ ఎవరు అర్థం చేసుకో.
వేరే అమ్మాయిని పెళ్లి చేసుకో. నేను అప్పుడు ఐఫోన్ పెట్టేసి ఇక్కడ.
గాయస్ జాగ్రత్త, ఎవడైతే పండుని చేసుకుంటుండో జాగ్రత్త చూసుకో.
ఏ నువ్వు ఫస్ట్ కిందకి దిగు,
అని వణుకుతుంది.
కిందకి దిగు బేబీ. మా పోయ్, నేను విజయవాడలో ఉంటేనే బాగుపడతాను, ఇక్కడ ఉంటే బాగుపడినా నేను.
ఏ నువ్వు బాగుపడ్డది క్రియేటింగ్ లైఫ్ లో, ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో బాగుపడ్డది హైదరాబాద్.
నువ్వు వచ్చి తీసుకొని
హైదరాబాద్ నువ్వు హేళన చేయకు, అర్థమవుతుందా? చాలా మంది గుర్తుపడుతున్నారు, పబ్లిక్ కోసుకుంటారు.
ఆంధ్రలోనే ఎక్కువ ఫ్యాన్స్ నాకు.
హైదరాబాద్
చెప్పు. సరే అయిపోయింది, జోక్ అయిపోయింది, ఇప్పుడు చెప్పు.
ఏం చెప్పాలి?
నేను వేరే అబ్బాయిని పెళ్ళి,
వేరే అమ్మాయి నా లెస్బియనా? వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటా.
నాకు ఏడవాలన్నా నాకు ఏడుపు కూడా వస్తుంది, అలా చేస్తున్నాడు చూడు.
ఇగో చూడు ఒక మాట, నువ్వు అను మళ్ళీ మళ్ళీ పెళ్ళి చేసుకో
ఊ ఊ
చూసుకోవాలా? ఎందుకు ఏడుస్తున్నావు? అక్క కళ్ళమ్మ నీళ్ళు వస్తుంది లైట్ లైట్గా,
కనబడవా కనబడవా కన్నీరై మిగిలడతా.
అది నీళ్ళు కాదురా, అది ఉచ్చ.
బాధ అవుతుందా? నన్ను ఇంకా మర్చిపోలేదా?
నాకు అవన్నీ గుర్తు చేయకు, నాకు ఏడుపు వస్తుంది. లే
మన ఇద్దరి మధ్య కన్జర్వేషన్స్ ప్రేమ అన్నీ గుర్తులేవా? మరి
నాకేం గుర్తులేవు గాయస్, నేను ఏడుస్తలేను కూడా.
చూడు నా కళ్ళలో చూడు, ఒకప్పుడు కళ్ళు ఏమంటావు, కళ్ళు అంటే ఇష్టం అంటుండే.
చూసా ఇప్పుడు మొట్ట కూడా ఇష్టం లేదు.
ఇటు చూసి చెప్పు గైస్, కళ్ళు చూడండి గైస్.
ఎండకు వస్తున్నాయి నీళ్ళు.
ఎండ అమ్మా ఎండ, అరే సూర్యుడు ఏడున్నాడు చూపి, నాకు సూర్యుడు చూపి, ఏడా లేడు సూర్యుడు.
ఇగో సో మచ్ అయ్యి ఎండ. సూర్యుడు ఇదిగో చందమామ, నేనైతే సూర్యుడు నువ్వే.
అయితే నాలోంచి పవర్ తీసుకొని నీ పవర్ భూమికి ఇస్తున్నావా?
అయితే హగ్ చేస్తా, అయితే హగ్ చేస్తా. సరే కాదు, ఆ అబ్బాయిని కలవడానికి నాకు నువ్వు హెల్ప్ చేయాలి.
ఏ
కార్ తీసుకొని వస్తావా లేకపోతే ర్యాపిడ్ బుక్ చేసుకొని వస్తావా నాకు సంబంధం లేదు. ఇక్కడ ఒక స్టాప్ చెప్పిండు, అక్కడికి వెళ్ళి కలుద్దాం.
రాముడు సీతని వేరే ఆయనకి పెళ్లి చేసుకుని తీసుకెళ్ళాడు. రాముడు
నువ్వు రాముడు కాదు స్వామి, నువ్వు కృష్ణుడివి. అందుకే నిన్ను అడుగుతున్నా, లేకపోతే దొంగచాటుకు వెళ్ళిపోతుండే.
కృష్ణుడికి 16,000 మంది గోపికలు ఉన్నా మనసు మాత్రం రాధ దగ్గర ఉంటుంది. అర్థమైందా? నువ్వెవరు రాధవి, నేను
నువ్వు కృష్ణుడివి.
మరి 16,000 గోపికలు వచ్చిన రాధ దగ్గర నా మనసు ఆగిపోయింది.
ఇలాంటి మాటలు విని నేను ఎర్రిపుగునైనా. మీలో ఎవరైనా ఇలాంటి మాటలు చెప్తే మీ బాయ్ ఫ్రెండ్స్ వినగానే అమ్మ మొడవిడిపోతారు.
ఏ అరే సరే అయ్యో యో గాయస్ నిజం చెప్తున్నా, ఇప్పుడు ఊ అను పెళ్లి చేసుకున్నాను.
ఓ
ఎప్పుడు రిజిస్టర్ మ్యారేజ్, రిజిస్టర్ ఆఫీస్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా?
అసలు ఎప్పుడే చేసుకో, దీంతో కట్టే ఇంత పెద్ద తాళి కట్టే.
తాళి.